Hello viewers, very good morning. నేను మీ ఇస్రమేల్ లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ప్రస్తుతం కొనసాగుతున్న ఈ అల్పపీడనం వచ్చేసి మనకి చెన్నై సమీపాన కేంద్రీకృతమై ఉంది. ఇది రేపటికి వాయుగుండంగా వచ్చేసరికి మనకి దక్షిణ భాగాల్లోకి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. సో ఇది వాయుగుండంగా మారి దక్షిణ కోస్తా భాగాల్లోకి కేంద్రీకృతమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇది మచిలీపట్నం సమీపానికి తీరం దాటే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి రాగల ఒక 3 రోజుల పాటు, అంటే మనకి ఈరోజు, రేపు, ఎల్లుండు ఈ 3 రోజుల పాటు మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనకి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతున్నాయి. ప్రస్తుత సమయంలో మనకి ఈరోజు తెల్లవారుజామున సమయం నుంచి కూడా మనకి Diviseema భాగాల్లో మచిలీపట్నం, అవనిగడ్డ, నాగాయలంక, అలాగే కోడూరు, అలాగే రేపల్లె, నిజాంపట్నం, అలాగే భీమవరం పరిసర ప్రాంతాలు, నర్సాపురం పరిసర ప్రాంతాలు, గుడివాడ పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు దంచుకొట్టుతున్నాయి. అలాగే ఈ వర్షాలు ఉరుములతో నమోదవుతున్నాయి. ప్రస్తుతం మనకి విజయవాడ, గుంటూరు, అలాగే పొన్నూరు, నిజామాబాద్ ఈ పరిసర ప్రాంతాలు కూడా మనకి వర్షాలు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. మరోవైపున తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాలకు కూడా మనకి ప్రకాశం జిల్లాలో కూడా మనకి వర్షాలు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. సో మనం చెప్పిన విధంగానే మనకి ఈ అల్పపీడనం వచ్చేసి ఈరోజు చెన్నై సమీపాన కేంద్రీకృతమై రేపు వాయుగుండంగా మనకి దక్షిణ కోస్తా భాగాల్లోకి విస్తరించే అవకాశం కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి అంటే మనకి కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి వర్షాలు అనేవి 100 to 100% నమోదయ్యే అవకాశం రాగల 3 రోజుల పాటు అయితే కొనసాగుతాయి. అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ వర్షాలు సముద్రానికి కాస్త దగ్గరగా ఉండే భాగాల్లో, దక్షిణ కోస్తా భాగాల్లో వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కూడా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు విస్తరించే అవకాశం కనిపిస్తుంది. సో ఈ వర్షాలు తప్పకుండా నమోదవుతాయి. రాగల 3 రోజుల పాటు వర్షాలు దంచి కొట్టే అవకాశం అయితే 100 to 100% నమోదవుతాయి. సో మనం ఇప్పుడు కూడా మనం పిడుగులు కూడా నమోదవుతున్నాయి. Diviseema భాగాల్లో బాగా భారీ పిడుగులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. సో కాస్త జాగ్రత్త అనేది వహించవలసిందిగా కోరుచున్నాను. అంటే మనకి అక్టోబర్ 25వ తేదీన మనకి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మరి మంతా తుఫాన్గా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు వాతావరణ పరిస్థితి అయితే మనకి ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మనకి అలాగే మచిలీపట్నం, విశాఖపట్నం మధ్య తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. ఈ మంతా తుఫాన్ వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముంచెత్తే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మనం నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు ఈ మంతా తుఫాన్ అనేది మనకి విశాఖపట్నం అలాగే మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ప్రస్తుత వాతావరణంలో కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి రానున్న రోజుల్లో అంటే మనకి అక్టోబర్ 26 నుంచి నవంబర్ 5 మధ్యలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా ఈ మంతా తుఫాను ప్రభావంతో చూసే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి ఈ తుఫాన్ ప్రభావంతో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయి. మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయి. అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో మనకి రాగల ఒక 3 రోజుల పాటు అయితే మనకి ఈ వాయుగుండం ప్రభావంతో మనకి కోస్తా భాగాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదవుతాయి. అలాగే మనకి అక్టోబర్ 26 నుంచి నవంబర్ 5 మధ్యలో మంతా తుఫాన్ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలం అయ్యే ప్రభావం అయితే చూపించే అవకాశం 100% అయితే నమోదవుతుంది. సో ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అందిస్తాను. అలాగే ఆ తుఫాన్ ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి క్లియర్గా రానున్న రోజుల్లో అయితే వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ప్రస్తుత సమయంలో పిడుగులు ఎక్కువగా నమోదవుతున్నాయి, కాస్త జాగ్రత్త అనేది వహించండి. గంట గంటకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రైతులు ప్రజలు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూపులో అయితే షేర్ చేయడం అనేది జరుగుతుంది. Thanks for watching this video.